బూందీ లడ్డుకు మనం ఒక 2 కప్పుల శనగపిండి, అంటే ఇది ఓన్లీ శనగపప్పుతో పట్టించుకొచ్చింది, ఏమి వేయకుండా. ఇది ఫస్ట్ జల్లించుకుందాం. జల్లించుకున్న తర్వాత మనము వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా మొత్తం మనము జల్లెడ పట్టుకున్నాం. ఇప్పుడు దీనికి కొంచెము వాటర్ వేసుకుందాం. వాటర్ పోస్తూ కలుపుకుందాం మనం. ఇంకా కొన్ని వాటర్ వేసుకుందాం. పిండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనము ఆయిల్ పెట్టేసుకుందాం. మంచి కన్సిస్టెన్సీ వచ్చింది చూడు. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత పాకం పెట్టుకుందాం. ఇప్పుడు మనము కొంచెం కొంచెం వేసుకుందాం. కొంచెం కలర్ చేంజ్ కాగానే తీసుకుందాం. దీనికి ఎక్కువ అవసరం లేదు బూందీ లడ్డుకు. కార కాదు కదా, కార లడ్డు కారకైతే ఎక్కువగా కాగాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత మనం తీసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగానే మనం అన్నీ చేసుకుందాం. ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు పాకం పట్టుకుందాం. మనం ఒక కప్పు, ఏ కప్పుతో వాటర్ తీసుకున్నాం, ఏ కప్పుతో మనం పిండి తీసుకున్నామో ఆ కప్పుతో వాటర్ తీసుకుందాం. ఒక కప్పు, 2 కప్పులకు 2 కప్పులు, ఒక కప్పుకు ఒక కప్పు. ఎంత మనకు పిండి ఎంత ఉంటుందో అంత వాటర్ వేసుకుందాం. షుగర్ కూడా సేమ్ 2 కప్పులు, సేమ్ 2. ఎందుకంటే వాటర్ ఎక్కువ వేసుకున్నా అంటే కొంచెం పాకం తెలవడానికి వాటర్ ఎక్కువ వేసుకున్నా. బాగా కొంచెం తెలిసిన వాళ్ళు ఒక కప్పు వాటర్ పోసుకొని ట్రై చేస్తే వస్తుంది. దీనికి మంచిగా తీగ పాకం రావాలి.
కొంచెం ఇలాచి పౌడర్ వేసుకుందాం. కొంచెం తీగపాకం రావాలంటే కొంచెం టైం పడుతుంది, ఇంకా కొంచెం అయితే వస్తుంది. కొంచెం మనం మిక్సీ పట్టుకుందాం, ఎందుకంటే మంచిగా లడ్డు చుట్టడానికి కొంచెం మిక్సీ పట్టుకుంటే బాగా వస్తుంది. ఈ విధంగా చిక్కగా అయ్యింది కదా పాకం మనకు. ఇప్పుడు చెక్ చేసుకుందాం తీగ పాకం వచ్చిందా లేదా. ఈ విధంగా చిక్కటి పాకం వస్తే తీగ పాకం వచ్చినట్టే. ఇప్పుడు మనము ఇవన్నీ మిక్స్ చేసుకుందాం. రెడీ చేసుకున్న బూందీని మనం ఇందులో పాకంలో వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని నెయ్యిలో వేయించిన కిస్మిస్లు వేసుకుందాం. ఇప్పుడు పట్టింది కూడా ఇందులో వేసుకుందాం, లడ్డు చుట్టడానికి ఈజీగా అవుతుంది. కొంచెం నెయ్యి వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇందులో కిస్మిస్లు వేసుకుందాం. కొన్ని కిస్మిస్లు, కొన్ని గింజలు వేసుకొని మిక్స్ చేసుకుందాం, బాగుంటుంది. కొన్ని పుచ్చ గింజలు వేసుకుందాం. ఇది కొద్దిసేపు ఆరనిచ్చినాక లడ్డు చుట్టుకుంటే బాగుంటుంది. ఒక 5 మినిట్స్ వరకు వెయిట్ చేద్దాం. ఈ విధంగా మనం లడ్లు ఇదే విధంగా చుట్టుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు చుట్టుకుంటే లడ్డు బాగా వస్తుంది. నెయ్యి రాసుకొని మన చేతికి. కొంతమంది దాంట్లో వేసుకుంటారు ఫుడ్ కలరు. మనం కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా మాకు ఇష్టం ఉండదు కాబట్టి మేము ఫుడ్ కలర్ వేయలేదు. ఈ విధంగా మనము ఒక్కొక్కటి లడ్డు చేసుకొని ఒక 10 మినిట్స్ వరకు ఆరనివ్వాలి. ఆరితే మంచిగా ఉంటాయి. తర్వాత మనము తినొచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కూడా కామెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.